సాకార మురళి 2019 ఏప్రిల్ నెల 19వ తారీఖు. ఈ మురళిలో బాబా ఉన్నతమైన కష్టతరమైన సబ్జెక్ట్ గురించి వివరించారు. సో ఇక్కడ ఈ మురళిలో బాబా అడిగిన ప్రశ్న ఏంటంటే, పిల్లలైన మీరు ఏ అనంతమైన చదువునైతే చదువుతున్నారో అందులో అన్నింటికన్నా కష్టతరమైన సబ్జెక్ట్ ఏది? ఈ ప్రశ్నకు బాబా ఇచ్చిన సమాధానము, ఈ చదువులో అన్నిటికన్నా ఉన్నతమైన సబ్జెక్టు సోదర దృష్టిని పక్కా చేసుకోవడమే. బాబా జ్ఞానం అనే మూడవ నేత్రమును ఏదైతే ఇచ్చారో ఆ నేత్రము ద్వారా ఆత్మిక సోదరులను చూడండి. కొద్దిగా కూడా కళ్ళు మోసగించకూడదు. ఏ దేహదారి నామరూపాలలోకి బుద్ధి వెళ్ళకూడదు. బుద్ధిలో కొద్దిగా కూడా అశుద్ధమైన వికారీ సంకల్పాలు కలగకూడదు. ఇందులోనే శ్రమ ఉంది. ఈ సబ్జెక్టులో పాస్ అయ్యేవారు విశ్వాధిపతులుగా అయిపోతారు అంటున్నారు. సో ఇక్కడ విద్యాలయంలో జ్ఞానము, యోగము, ధారణ, సేవ అన్న ఈ 4 సబ్జెక్టులలో ముఖ్యంగా బాబా ప్రాముఖ్యత ఇచ్చేది ధారణకే. సో ఇక్కడ మనకి ఏదైతే బాబా జ్ఞానంలో అందరూ మన ఆత్మిక సోదరులన్న జ్ఞానాన్ని ఇచ్చారో, ఎప్పుడైతే యోగం చేసి ఆత్మశక్తిని సంతరించుకుంటుందో అప్పుడు బాబా చెప్పినట్టు ఈ ఉన్నతమైన సబ్జెక్ట్ కానీ కష్టతరమైన సబ్జెక్ట్ కానీ సులువైపోతుంది. సో ఇక్కడ సోదర దృష్టిని పక్కా చేసుకోవడమే ఇక్కడ ఉన్నతమైన సబ్జెక్టు అంటున్నారు. సో ఎవరిని చూసినా కానీ వీళ్ళు నా ఆత్మిక సోదరులు అన్న ఆలోచన, భ్రుకుటి మధ్యస్థానంలో జ్యోతి స్వరూపాన్ని దర్శించడం ఇంతవరకే మనం చేయాల్సింది. ఈ పరిధి గాని దాటి మురళీలో బాబా ఇక్కడ చెప్పినట్టు ఏ దేహదారి నామరూపాలలోకి బుద్ధి వెళ్ళకూడదు అంటున్నారు. సో వ్యక్తుల్ని చూడగానే వాళ్ళ యొక్క రూపము, వాళ్ళ యొక్క పేరు, వాళ్ళ యొక్క వయస్సు, వాళ్ళ యొక్క కులము, వాళ్ళ యొక్క స్థితిగతులు ఇవన్నీ గుర్తొస్తున్నాయి, ఆలోచిస్తున్నాము అంటే ఆ దేహదారి యొక్క నామరూపాలలోకి బుద్ధి వెళ్ళిపోయిందని అర్థం. ఇక్కడ విద్యాలయంలో కొంతమంది నియమాలు పాటించడం కష్టం అంటారు, కానీ నిజంగా బాబా చెప్పినట్టు ఈ పాయింట్ గనక అర్థం చేసుకుంటే సోదర దృష్టిని పక్కా చేసుకోవడం అన్న ఈ అభ్యాసం ఏదైతే ఉందో ఇది కష్టతరమైనది. సో ఎవరైతే ధారణ చేస్తున్నారో చెయ్యాలి, ధారణ చేసి దేవతలు అవ్వాలన్న ఉద్దేశంతో సీరియస్గా స్టడీ చేసే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ పాయింట్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. సో ఇక్కడ ఎవరిని చూసినా కానీ వీళ్ళు నా ఆత్మిక సోదరులు అన్న ఆలోచన తప్పితే ఆ పరిధి దాటి ఇంకా ఆలోచించడానికి లేదు. సో అందుకే బాబా కొద్దిగా కూడా కళ్ళు మోసగించకూడదు అంటున్నారు. సో ఇక్కడ మనం రాజయోగాన్ని అభ్యాసం చేసేది కర్మేంద్రియాలని జయించడానికే. సో ఎవరిని చూసినా కానీ వాళ్ళ యొక్క నామరూపాలు గనక చూసాము అంటే, ఇప్పుడు ఉదాహరణకి ఎక్కడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళకి జ్ఞానం ఏంటో చెప్పాల్సి వచ్చినప్పుడు వాళ్ళు మనకన్నా వయసులో పెద్దవాళ్ళు అని ఆలోచించి మనం ఆగిపోయాము అంటే, వాళ్ళ వయసుని చూసాము అని అంటే అక్కడ వాళ్ళ దేహాన్ని చూసాం.
వయసు అన్నది దేహానికే వర్తిస్తుంది తప్పితే ఆత్మకు వర్తించదు. ఆత్మ అనాది అవినాశి. సో ఇక్కడ మన ఆలోచన విధానంలో ఎవరినైనా ఆ రకంగా వాళ్ళు మనకన్నా వయసులో పెద్దవాళ్ళు అని చెప్పి వాళ్ళు గనక అక్కడ తప్పు చేస్తున్నా కానీ మనం వాళ్ళకి ధైర్యంగా జ్ఞానం చెప్పలేకపోయాము, శక్తిని ఇవ్వలేకపోయాము అంటే అక్కడ వాళ్ళ యొక్క నామరూపాల్లో చిక్కుకున్నామని అర్థం. లేదా ఎవరైనా కనిపించగానే వాళ్ళ దేహానికి సంబంధించిన ప్రశ్నలు వేసి సన్నబడ్డారా, లావయ్యారా, లేదా వైట్ డ్రెస్ వేసారా, కలర్ డ్రెస్ వేసారా, వీటి గురించి మాట్లాడడం కానీ, లేదా వాళ్ళ యొక్క స్థితిగతుల గురించి, వాళ్ళ యొక్క అందం గురించి, లేదా వాళ్ళ యొక్క అపియరెన్స్ అంటే వాళ్ళ యొక్క దేహం యొక్క స్వరూపం గురించి, ఇవన్నీ మనం ఆలోచిస్తున్నాము అంటే మన బుద్ధి అక్కడికి వెళ్ళిపోయిందని అర్థం. ఇది కష్ట. ఈ యొక్క సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఎవరిని చూసినా వీళ్ళ ఆత్మిక సోదరులు అన్న పరిధి దాటి ఆలోచించే శ్రీమతం అన్నది లేదు ఇక్కడ. సో ఆత్మిక సోదరులని భ్రుకుటి మధ్యస్థానంలో జ్యోతి స్వరూపాన్ని దర్శించి వాళ్ళ ఆత్మ యొక్క స్వధర్మాన్నే చూసి మనం గనక ఆలోచించగలిగితే మన ఆత్మ శక్తిశాలిగా ఉన్నతంగా ఉందని అర్థము. ఇందులోనే శ్రమ ఉంది. ఈ సబ్జెక్టులో పాస్ అయ్యేవారు విశ్వాధిపతులుగా అయిపోతారు అంటున్నారు. సో ఈ అవగాహన ఉన్న తర్వాత ఏ విద్యార్థులైతే సీరియస్గా స్టడీ చేస్తున్నారో ప్రతి నిమిషం ఈ పాయింట్ను గుర్తుపెట్టుకుని, ఇక్కడ మళ్ళీ సోదర దృష్టి అని అంటే మళ్ళీ వాక్కు ద్వారా అన్నయ్యో అక్కయ్యో అని చెప్పి అనడం కాదు. ఇక్కడ వాక్కు ద్వారా ఆ రకంగా సంబోధించినా కానీ ఆలోచన స్థాయిలో మాత్రము అందరూ నా ఆత్మిక సోదరులు అన్న ఆలోచనే ఉండాలి. ఆ పరిధి దాటి ఇంకా ఆలోచించకూడదు. ఆ రకంగా ఆలోచించినప్పుడు ఆ సబ్జెక్టులో పాస్ అయ్యేవారే విశ్వాధిపతులుగా అవుతారంటారు బాబా.